ఓం నమః శివాయ. శ్రీ విష్ణు రూపాయ నమః. చాలామంది తన వంశానికి సంబంధించింది చాలా వృద్ధిలోకి రావాలని కోరుకుంటూ ఉంటారు. తన పిల్లలు అంటే నా దృష్టిలో ఆడపిల్లైనా మగబిడ్డైనా ఎవరైనా ఒకటే, నేనైతే ఇద్దరిని సమానంగానే చూస్తాను. కానీ మన ఇంట్లో వంశాంకురం అనగా మగపిల్లవాడు మనకు మొదట పుట్టిన బిడ్డ ఎవరైతే ఉంటారో, అదంటే ప్రథమ సంతానం ఎవరైతే మన వంశంలో జన్మిస్తారో వాళ్ళ ఆరోగ్యం, ఆయుష్ అలాగే వృద్ధి చెందాలి అని అంటే మీరు చేయవలసింది ఏంటంటే మూడే మూడు టెంపుల్స్ దగ్గర మీరు ఆ పిల్లలకి కేశాలు ఇవ్వాలి, అనగా అతని తలనీలాలు అమ్మవారికి సమర్పించాలి. ఒకటి కాంచీపురం కామాక్షి, మధుర మీనాక్షి, కాశీ విశాలాక్షి, ఇవి మూడు శక్తిపీఠాలే. ఎవరైతే కాంచీపురం కామాక్షి, మధుర మీనాక్షి, కాశీ విశాలాక్షి అమ్మవారి దగ్గర తన వంశాంకురం ఎవరైతే తన కుమారుడు ఉన్నారో వాళ్ళని తీసుకొని వెళ్ళి తలనీలాలు సమర్పిస్తారో, తలనీలాలు సమర్పించి అమ్మవారికి తన శిరస్సును చూపించి నమస్కారం ఆ అమ్మవారికి అలా చేసుకుంటారో ఆ బిడ్డలకి ఇంకా ఎలాంటి ఇబ్బంది కలగదు. అయితే ఎక్కడి నుంచి మొదలు పెట్టాలి గురువు గారు, ఎక్కడికి తీసుకెళ్ళాలి అంటే మీరు కాంచీపురం కామాక్షి దగ్గర, మధుర మీనాక్షి దగ్గర, కాశీ విశాలాక్షి దగ్గర ఎప్పుడు ఎవరి దగ్గర ఇచ్చినా పర్వాలేదు. కానీ ఈ మూడు శక్తిపీఠాలు దగ్గర మాత్రం మిస్ కాకుండా ఎప్పటికైనా మీరు వీలున్నంత వరకు మూడు సంవత్సరాల్లో, అంటే మూడు సంవత్సరాల లోపు మీరు ఎప్పుడైనా సరే మీ కుటుంబంలో ఉన్న మొట్టమొదటి బిడ్డను కానీ, రెండో బిడ్డను కానీ, మూడో బిడ్డను కానీ, ముఖ్యంగా మగపిల్లలకి మీరు అమ్మవారికి అక్కడ తల నీలాలు సమర్పిస్తే ఈ మూడు స్థాన బలాల్లో ఎవరైతే బిడ్డలకి వెంట్రుకలు ఇస్తారో వాళ్ళు మృత్యుంజయులు. వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది సమస్య రాదు, ఎలాంటి హెల్త్ ఇష్యూస్ ఉండవు. వాళ్ళు నిండు నూరేళ్ళు అష్ట ఐశ్వర్యాలతో, వాళ్ళ సుఖ సంతోషాలతో, ధన ధాన్యాలు, సిరి సంపదలతో సంతోషంగా ఉంటారని ఆ అమ్మవారు చెప్పబడింది. కనుక మీ బిడ్డలు సంతోషంగా సుభిక్షంగా ఉండాలి అని అంటే కాంచీపుర కామాక్షి, మధుర మీనాక్షి, కాశీ విశాలాక్షి అమ్మవారి దగ్గర మీ బిడ్డలకి తలనీలాలు సమర్పించండి. ఈ చిన్నపాటి క్రతువు మనం మన బిడ్డల చేత చేయిస్తే వాళ్ళు మళ్ళీ జీవితంలో తిరిగి చూడరు. వాళ్ళ అభ్యున్నతి, వాళ్ళ ఎదుగుదల, వాళ్ళ చదువు, వాళ్ళ మ్యారేజ్, వాళ్ళ సంతానం, వాళ్ళు జీవితంలో మళ్ళీ ఇక తిరిగి చూడరు. ఈ చిన్నపాటి పూజా విధానం పాటించి మీరు చూడండి, ఇక మీ బిడ్డలు జీవితంలో మళ్ళీ ఇంకెప్పుడు తిరిగి చూడరు. బిడ్డలు బాగుంటేనే మనం బాగుంటాం. మన జీవితం వాళ్ళ కోసమే. వాళ్ళకి ఎంతో ఎన్నో కోట్లు ఎన్నో ఏమేమో ఇస్తాం, కానీ వాళ్ళ దగ్గరికి మనం ఇచ్చేది ఎప్పుడూ ఒకరు తిరిగి తీసుకోలేరంటే అందులో మంచి ఎడ్యుకేషన్, ఫస్ట్ చదువు. మీ పిల్లలకి నువ్వు ఏమి ఇచ్చావన్నది ఇంపార్టెంట్ కాదు, మీరు కాదు నేను కూడా అంతే. వాళ్ళకి మంచి చదువుని, జ్ఞానం, మంచి భక్తి, దేవుడంటే ఓ భక్తి. అది ఎలా ఉండాలంటే ఎక్కడైనా గంట మోగితే వాళ్ళు ఎంత బిజీగా పనిలో ఉన్నా పరిగెత్తుకుంటూ వెళ్ళి ఆ దేవుడి దగ్గర రెండు చేతులు అలా చాచి నమస్కారం చేసుకునేలాగా పెంచాలి. ఎక్కడైనా సరే, ఎక్కడైనా గంట మోగితే ఆ ఇంట్లో ఉన్న పిల్లలు వెళ్ళి దేవుడికి నమస్కారం చేసుకోవాలి, మీరు రండి అని పిలవకుంటాను. మన సంతానం బాగుంటేనే మన వృద్ధిలోకి వస్తాం. మనం ఎంత సంపాదించామన్నది ఇంపార్టెంట్ కాదు, మనం ఎంత బాగా బిడ్డల్ని చదివిస్తున్నామన్నది ఇంపార్టెంట్. దాని తర్వాత ఆ భగవంతుడి దయ మన బిడ్డల మీద, మన మీద, మన కుటుంబం మీద ఉండాలి. ఇవి రెండు వెలకట్టలేనిటి, కొనలేనిటి. కనుక మీ ఇంట్లో పిల్లలు ఎవరైనా అనారోగ్యంతో బాధపడుతున్నా, సరిగా చదవకపోయినా, కోపంగా ఉన్నా, చెప్పిన మాట వినకపోయినా ఈ మూడు స్థాన బలాల్లో వాళ్ళ తల వెంట్రుకలు ఇచ్చి మీరు చూడండి, ఇక మళ్ళీ వాళ్ళ జీవితంలో తిరిగి చూడరు. అద్భుత. కృష్ణార్పణ.